గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు today business news twenty fourth June two twenty twenty four. So ఈరోజు బిజినెస్ న్యూస్లో కవర్ కవర్ చేసిన టాపిక్స్ అని ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, చూడండి. అండ్ డిస్క్లైమర్ డిస్క్లైమర్ కూడా గమనించండి. And best quality success, share market success ఉంటే కింద లక్షణం ఉండాలి, వాటిని కూడా గమనించండి. సో మనము TODAY MIRROR business index, U S A market, Europe market, Asia market తెలుసుకుంటాము. యూఎస్ఏ, యూరోపియన్ మార్కెట్స్ నిన్న ఆల్మోస్ట్ నష్టాబాటు నడిచింది, అంటే మన ఫ్రైడే నాడు, గమనించండి. ఇప్పుడు ఆసియా మార్కెట్ కూడా ఆల్మోస్ట్ నష్టాబాటు <clears throat> నడుస్తుంది. ఒక జపాన్ మార్కెట్ తబ్బి తబ్బి ఇది. అండ్ మన ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ వారు నిన్న ఆల్మోస్ట్ పోటీగా ఒకటి ఒక అమ్మారు, సెల్ చేస్తారు, దీని డాటా చెప్తుంది. And Nifty bank, Sensex mid cap కూడా మన ఫ్రైడే తగ్గింది, అది గుర్తించండి. విక్స్ కూడా తగ్గింది. ఆ విక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. పీసీఆర్ నిఫ్టీ రేస్ కూడా వన్ పాయింట్ జీరో ఫోర్ ఉంది, అది గుర్తించండి. సో ఈనాడు, సాక్షిలో ఎటువంటి వార్త లేదు. ఆంధ్రజ్యోతిలో జేకే టైర్ నుంచి సరికొత్త షేర్ టైర్లు అని ఒక వార్త వచ్చింది. సో జేకే టైర్లు ఒక మంచి గ్రూప్ కంపెనీ, చాలా రేట్ పెరిగి పెరిగి ఉంది. టెక్నికల్ చూద్దాము. ఈ కొత్త షేర్ను టైర్ల వల్ల వాళ్ళకు రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో demand triggers remain strong for Kirloskar oil engine, kilo Kirloskar oil ఇంజిన్కు demand బాగుందని ఒక వార్త, మంచి గ్రూపు, అది గుర్తించండి. ట్రెండింగ్ షేర్ కింద హిండాల్కో ఇచ్చా. హిండాల్కో హిండాల్కో కూడా గత రోజు నుంచి రెండు రోజు నుంచి పెరుగుతుంది. మెటల్ ఇండస్ట్రీ పెరుగుతుంది కాబట్టి ఈ షేర్ పెరుగుతుంది. ఫండమెంటల్ కంపెనీ ఇరా బిజినెస్ న్యూస్లో ఏఆర్ ఐఆర్ఈడి అంటే Indian Renewable Energy Development Agency ఒక కంపెనీ ఉంది, ఇది తెలుసు చాలామందికి. రీ రీసెంట్గా లిస్టు మంచి మంచిగా పెరుగుతుంది. అది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ని బాండ్ రూపంగా సక్సెస్ చేసింది. దీని మూలంగా ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఇందు ప్రకారము garden reach ship builders defence సంబంధించిన ఒక బ్యాక్ కాంట్రాక్ట్స్ ఫ్రమ్ జర్మనీ నుంచి ఒక ఆర్డర్స్ వచ్చినట్టు వచ్చింది. సో ఇది షేర్ కూడా చాలా పెరిగింది, అది గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ. ఎకాన్స్ టైం ప్రకారము ఓఎన్జీసీ, ఐఓసి ఇద్దరు కలిసి ఒక ఎంఓ ఎంఓకి వచ్చి ఎల్ఎన్జీ ప్లాంట్ మధ్యప్రదేశ్లో పెట్టబోతున్నట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా ఈ రెండు షేర్ కూడా కొద్దిగా ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది ఈరోజు అండ్ భవిష్యత్తులో. And V I completes minimum five G rollouts requirements నాకు వార్త వచ్చింది. విఐజీ అంటే మన వోడాఫోన్ ఐడియా వాళ్ళ వాళ్ళ యొక్క సింబల్. ఇది ఫైవ్ జీ రోల్అవుట్ను రిక్వైర్మెంట్స్ను ఫుల్ఫిల్ చేసిన వార్త వచ్చింది. సో భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది. అండ్ వోడాఫోన్ కూడా గత ప పన్నెండు రూపాయల నుంచి కూడా ఈరోజు పదిహేడు వరకు వచ్చింది. ఈ వన్ ఇయర్ డబుల్ అవుతుందని చాలామంది చెప్తున్నారు, అది గుర్తించండి. అండ్ నెక్స్ట్ వార్త, S B I plans to open four hundred branches in F twenty five. ఈ సంవత్సరంలో సుమారు ఇంకో ఫోర్ హండ్రెడ్ బ్రాంచ్ ఓపెన్ చేయబడిన వార్త వచ్చింది. మన పెద్ద బ్యాంకు, అది గుర్తించండి. బ్యాంకు బిఓబి అంటే బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా తన టెక్నికల్ టీంను three hundred three hundred three thousand పెంచబోతున్న వార్త వచ్చింది, డబుల్ చేస్తుంది. సో దీని మూలంగా దీని యొక్క ఈ ఎంప్లాయీస్ మూలంగా కూడా ఇన్కమ్, రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది. అండ్ ఒక వార్త, C N G prices hike in Delhi Delhi June నుంచి జూన్ ట్వంటీ సెకండ్ నుంచి మన సిఎన్జి రేట్స్ పెంచినట్టుంది. దీన్ని బట్టి ఐజీఎల్ కానీ, ఎంజీఎల్ కానీ, గుజరాత్ గ్యాస్ కానీ గ్యాస్కి సంబంధించిన షేర్ పెరిగే అవకాశం ఉంది. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం board not for Prestige Estates five K five thousand crore raise. Prestige Estates అనే ఒక కంపెనీ రేస్కి సంబంధించింది. అది ఒక సుమారు ఐదు వేల కోట్లను రేజ్ చేయబడిన వార్త వచ్చింది, అది గుర్తించాలి. And Money Control, Stock Edge, Times of India, Business Today, Zee Business News, Good Returns. ఇందులో ఎటువంటి వార్త ఇవ్వలేదు, ఎందుకంటే పై వార్త ఇక్కడ కవర్ అయినాయి కాబట్టి మళ్ళీ రిపీట్ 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 అవుతుంది కాబట్టి వీలే ఇవ్వలేదో గుర్తించండి. ఈరోజు మా చాయిస్ షేర్ కింద ఈ G R Golden Reach Garden Reach Ship Builders and I R E Indian Renewable Energy Development, ఈ రెండు కంపెనీలు మంచి కంపెనీలు. ఈ భవిష్యత్తున్న ఫ్యూచర్లో ఇవి రెండు కూడా చాలా పెరిగి ఉన్నాయి. కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా స్టాక్ మనం తీసుకుంటే బెటర్. అంటే వంద షేర్లు తీసుకున్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ మరీ తగ్గినప్పుడు తీసుకోవడం తీసుకుంటే ఈ షేరుకు ముందు ముందు బాగా లాభాలు వచ్చే అవసరం ఉంది. ఇప్పుడు షేర్లు చాలా పెరిగినాయి కాబట్టి ఒకసారి అంటే వంద షేర్లకు బదులు వంద షేర్లు ఒకసారి తీసుకోకుండా కొద్దిగా పెరుగు తగ్గుతాయి, అది గుర్తించండి. కొద్ది కొద్దిగా తీసుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ఫ్యూచర్ అండ్ బ్యాన్ లిస్ట్లో ఎనిమిది షేర్లు ఉన్నాయి. ఫ్యూచర్ ఫ్యూచర్ అండ్ బ్యాన్ లిస్ట్లో షేర్స్ దాని యొక్క సిద్ధాంతం ఏంటంటే ఈరోజు ఈ షేర్ కొనడానికి వీలు ఉండదు అండ్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఇందులో హెచ్చు తగ్గులు అనేది కొద్దిగా స్వల్పంగా ఉంటాయి కాబట్టి సో ఈ షేర్ని మనం ఒక చూడాలి. G N F C, Hindustan Indus Tower, Hindu Copper, Balram Chini, BEL, H A L, Chamber Fertilizers, Granules. And కొన్ని డివిడెండ్ పేబుల్ ఈ జూన్లో ఉన్నాయి. రికార్డ్ రికార్డ్ డేట్ ఉన్నది. ఎవరైతే రికార్డ్ డేట్ ఒక రోజు ముందు కొని రికార్డ్ డేట్ వరకు ఈ షేర్ను డిమాట్ అకౌంట్ అట్టి పెట్టుకుంటే ఈ షేర్లు ఈ షేర్ల ఈ షేర్ల మూలంగా డివిడెండ్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు డైరెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. వోల్టాస్ యొక్క dividend five rupees fifty paisa per share ప్రకటించింది. దీని యొక్క record date twenty fifth June, అంటే ట్వంటీ ఫోర్త్ లోపల, అంటే ఈ రోజు ఎవరైతే కొంటారో వారికే కొని రేపు రేపు ఉంచుకొని ఎల్లుండి అమ్ముకుంటే తర్వాత వాళ్ళకు ఫైవ్ ఫిఫ్టీ చొప్పున ప్రతి షేర్కి వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా సెవెన్ రూపీస్ సిక్స్టీ పైసలు ఇచ్చింది, ట్వంటీ ఎయిట్ సిక్స్. దీని యొక్క record date and twenty seventh లోపల కొని ట్వంటీ ఎయిత్ వరకు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఉంటుందో డబ్బులు వస్తాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా dividend sixteen rupees fifty paisa, record date twenty eight. Welspun Corporation record dividends five rupees, record date twenty eight. అంటే ఒకరోజు ముందు కొని రికార్డ్ డేట్ వరకు మన డిమాట్ అకౌంట్ ఉంచుకోవడం అనేది దీని యొక్క ముఖ్య లక్షణం. సో వీటి చదివిన యొక్క మన టెక్నికల్ చూద్దాము. జేకే టైర్స్ జేకే టైర్ ప్రస్తుతం త్రీ నైన్ సెవెన్ ఉంది. ఇది లోయెస్ట్ వన్ నైంటీ టూ పోయింది, హైయెస్ట్ ఫైవ్ ఫిఫ్టీ పోయింది. ఇక్కడ మీకు టెక్నికల్ చూస్తే ఇక్కడ మనం మూవింగ్ యావరేజ్ పెట్టాము. ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో అప్పుడే ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది మూవింగ్ యావరేజ్ కింద ఉంది కాబట్టి కంప్లీట్గా ట్రెండింగ్ లేని చెప్పుకోవాలి. ఎందుకంటే కన్ కంటిన్యూగా కూడా ఒక టెన్ డేస్ తగ్గి నిన్న అంటే మరి ఫ్రైడే పెరిగింది. బట్ ఇప్పుడు త్రీ నైన్స్ ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే ఫోర్ not three cross అవుతుందో దాటుతుందో అప్పుడే బయింగ్ ఇంట్రెస్ట్ అవుతుంది. కాబట్టి లాంగ్ రన్ వాళ్ళకు ఈరోజు కొనుక్కోవచ్చు. బట్ ఫోర్ not three తర్వాత వెయిట్ చేస్తే మనకు ట్రెండింగ్ ట్రెండింగ్ అనేది రివర్స్ అవుతుంది. బట్ ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మే ట్వంటీ ఫోర్త్ నుంచి తగ్గింది. ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ అయితే రేటు చాలా పెరిగింది కాబట్టి ఫోర్ not three cross అయితేనే బెటర్ అని నా ఆలోచన. మీరు కూడా రీసెర్చ్ చేయండి. నెక్స్ట్ వార్త ప్రెస్టేజ్ ఎస్టేట్స్ రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ one thousand nine eight three ఉంది. Lowest five twenty one, lowest కన్నా నాలుగింతలు పెరిగింది, చాలా పెరిగింది, గుర్తు గుర్తుంచుకోండి. టూ థౌజండ్ ఫిఫ్టీ హైయెస్ట్. ఈ ట్రెండింగ్ అయితే ట్రెండింగ్లో ఉందని చెప్పవచ్చు, ఎందుకంటే ముందుగా పోయింది. బట్ ఈ మీ ఇంటర్ టెక్నిక్ ఉందని మీకు ఒకసారి చెప్తున్నా, ఏ షేర్ అయినా కానీ నేను హై క్రాస్ ఎంత అవుతుంది మనం కొనడానికి ప్రయత్నించాలి, అప్పుడే బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ షేర్ ఇప్పుడు two one thousand nine eight three nine eight three ఉంది. ఈ two thousand thirty five cross అయితేనే ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. I G L Indraprastha Gas company four seventy one ఉంది, lowest three seventy five, highest five nought one. ఇది ట్రెండింగ్లో చెప్పుకోవచ్చు, ఎందుకంటే ముందుగా పై ఉంది. బట్ గత ఫైవ్ డేస్ నుంచి తగ్గి తగ్గింది. ఇది కూడా ప్రస్తుతం ఫోర్ సెవెంటీ ఉంది కాబట్టి ఫోర్ ఎయిట్ ఫైవ్ క్రాస్ అయితే అప్పుడు బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. ఎస్బీఎన్ ఎస్బీఎన్ మనం ఇండియన్ బ్యాంక్ చాలా పెరిగింది. కరోనా అయితే వన్ ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు ఫైవ్ టైమ్స్ పెరిగింది. Eight thirty six current rate, five forty three lowest, nine twelve highest. But ఇది మూవింగ్ ఆల్మోస్ట్ దగ్గర ట్వంటీ డేస్ ఉంది, రెండు రోజులు తగ్గింది. బట్ ఇది ఎయిట్ ఫార్టీ ఎయిట్, ఇప్పుడు ఎయిట్ థర్టీ సిక్స్ ఉంది. ఎయిట్ ఫార్టీ ఎయిట్ క్రాస్ అవుతుంటే బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది, బెస్ట్ బై అవుతుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా దీని యొక్క డివిడెండ్ ఉంది ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెంత్ రూపాయలు డివిడెండ్ డివిడెండ్ తీసుకుంటారు. సెవెన్ సిక్స్టీ పైసా, ఏడు రూపాయలు అరవై పైసా డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. దీని యొక్క కొన్ని ఇచ్చాను, మార్కింగ్ ఇచ్చాను. ఇప్పుడు టూ సెవెంటీ నైన్ ఉంది, lowest one eight five, highest three hundred rupees. ఇది ప్రస్తుతం అయితే టూ సెవెంటీ ఉంది. ఇది టూ ఎయిట్ ఫైవ్ క్రాస్ అయితే అప్పుడు బయింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ డివిడెండ్ కోసం అయితే ఈరోజు దీన్ని తీసుకోవచ్చు. ఐడియా ఐడియా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. సెవెంటీన్ రూపీస్ మీకు తెలుసు ఐడియా గురించి. ఇది seven twenty eight seven twenty eight ఈరోజు క్రాస్ అయితే ఆ పైన ఇంకా ఎక్కువ పోయే అవకాశం ఉంది. ఓఎన్జీసీ ఓఎన్జీ ప్రస్తుతం టూ సెవెంటీ ఉంది, lowest one fifty five, highest two nine two. ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పై ఉంది, బట్ టూ సిక్స్టీ ఉంది. ఇది బెస్ట్ బై. టూ సెవెంటీ అయితే టూ సెవెంటీ క్రాస్ అయితే బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ జిఆర్ఎస్ఈ గార్డెన్ రీచ్ బిల్డర్స్ చాలా పెరిగింది. ఇది కింద నుంచి ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఆల్మోస్ట్ మూడింత పెరిగింది. Highest one thousand nine nought three, ఇప్పుడు one thousand seven twenty four ఉంది. బట్ దీనికి buying best buy one thousand eight nought six అయితే బెస్ట్ బై అవుతుంది. అండ్ ఇరిడా ఐఆర్డిఏ ఐఆర్డిఏ కూడా ప్రస్తుతము వన్ నైంటీ టూ ఉంది, లోయెస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి అంటే ఆల్మోస్ట్ నాలుగింతలు పెరిగింది, టూ ఫోర్టీన్ హైయెస్ట్. బట్ ఇప్పుడు best buy one ninety one, ఇప్పుడు వన్ నైంటీ ఉంది, best buy one ninety two అయితే బెస్ట్ బై అవుతుంది. హిండాల్కో ఇలాగ ప్రస్తుతం సిక్స్ సెవెంటీ సిక్స్ ఎయిటీ ఉంది. ఇది బెస్ట్ బై సిక్స్ నైంటీ అవుతుంది. ఫండమెంటల్ సైడ్ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. Six nine six ninety one తర్వాత పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కిర్లోస్కర్ ఫైవ్ కిర్లోస్కర్ ఆయిల్ ఇంజిన్లు one thousand three eight seven lowest three three eighty two కింద నుంచి ఆల్మోస్ట్ నాలుగింత పెరిగింది. One thousand four thirty highest but best buy one thousand three eight seven అయితే బెస్ట్ బై అవుతుంది. సో ఈ వార్త అండి. వార్త ముగించే ముందు మరొకసారి అందరికీ request, please subscribe and like. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.